తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో ఆ అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి అడ్మినిస్ట్రేషన్ రావట్లేదా? లేదా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సిఎస్ నుంచి మొదలుకొని గ్రామీణ స్థాయి స్వల్ప ఉద్యోగి వరకు కూడా పరిపాలన విషయంలో ఆల్రెడీ అనుభవం ఉంది కదా, మరి ఎందుకు ఈ తప్పిదాలు జరుగుతున్నది అనేది తెలంగాణలో ఉన్న చాలామంది ప్రశ్నలు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి సడన్గా రాత్రికి రాత్రి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి కాదు. ఒక ఎమ్మెల్సీగా చూసినాం, ఓ ఎంపీగా చూసినాం, దాంతోపాటు ఎమ్మెల్యేగా చూసినాం, ముఖ్యమంత్రిగా చూస్తున్నాం. సరే, మంత్రి పదవి చేయకపోవచ్చు గాక, కానీ రాష్ట్రంలో ఈ భిన్నమైన పరిస్థితులు, విభిన్నమైన పరిస్థితులకు ముఖ్యమంత్రి గారు ఎందుకు చలించడం లేదు? ఎందుకు ముఖ్యమంత్రి గారు స్పీడ్ పెంచట్లేదు? ఎందుకు ముఖ్యమంత్రి గారు మంత్రులందరూ కూడా సపోర్ట్ చేయట్లేదా? లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇరకాటంలో ఉందా? లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా సపోర్ట్ చేయడం లేదా? లేదా కొత్త ముఖ్యమంత్రి అనే నినాదం జోరుగా వినిపిస్తుంది, అది నిజం కాబోతుందా? మీ సైలెన్స్కు వైలెన్స్ ఉందా? సైలెన్స్ ఇంకా సైలెన్స్గా మారబోతుందా? ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నానంటే, ఏమైంది ఈ నగరానికి అనే సినిమా చూసే ఉంటారు, కానీ ఏమైంది నా తెలంగాణకు, ఇది reality cinema, not real real cinema. ఎందుకు నేను ఈ అంశాన్ని చెప్తున్నానంటే, ఇది ఒక్కసారి చూడుర్రి, చూసిన తర్వాత మీరే నాకు చెప్పుర్రి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ఎపిసోడ్లలో భాగంగా ఏమేమి అంశాలు జరుగుతున్నాయో చూడుర్రి. ఇది వీళ్ళు రైతులండి, కాయ కష్టం చేసుకునే రైతులు. ఇప్పుడు ఫర్ సపోజ్ రెండు వేల ఇరవై ఐదు, ఈ రెండు వేల ఇరవై ఐదు వానాకాల సీజన్లో పూర్తి స్థాయిలో పంటలు నష్టం వచ్చినాయి. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో రైతు అనే వ్యక్తి పంట విత్తనాలు విత్తి పంట పండించడు అనడానికి లేదు. ఏ భూతల్లిని నమ్ముకున్నాడో అదే భూతల్లికి సంబంధించి తన జీవితకాలం మొత్తం కూడా పూర్తి స్థాయిలో దాంట్లో లీనమైపోయి భూతల్లి నమ్ముకొని పూర్తి స్థాయిలో పంట దిగుబడిని బయటికి తీసే ప్రయత్నం చేస్తాడు రైతు. మరి ఆరుగాలం పండించే రైతన్నకు అసౌకర్యాలు ఎందుకు కనిపిస్త అసౌకర్యాలను ఎందుకు కల్పిస్తుంది ప్రభుత్వం? సౌకర్యాలు ఎందుకు కల్పించట్లేదు? అరే ఎంత బాధాకరమైన విషయం అండి, నాకు ఇది చాలా బాధేసింది నిజంగా. తెలంగాణ రాష్ట్రానికి ఏమైంది? రైతాంగానికి ఏం జరుగుతున్నది? ఈ తెలంగాణలో ప్రభుత్వం ఏం చేస్తున్నది? మరి వ్యవసాయ శాఖ మంత్రి ఎక్కడ? రాష్ట్ర ముఖ్యమంత్రి సమీక్ష ఎక్కడ? అధికారులు ఎక్కడ? ఇన్ని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నా కూడా దున్నపోతు మీద వాన కొడితే ఏమవుతుంది? ఏం కాదు, గట్లనే అయిపోయింది ప్రభుత్వ పరిస్థితి అనేది కొంతమంది డైరెక్ట్గానే విమర్శిస్తున్నారు. రాష్ట్ర ప్రజలు కూడా చాలా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు ఈరోజు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా అభ్యంతరంతో పాటు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయ్యో నా తెలంగాణ పది సంవత్సరాలు పూర్తి స్థాయిలో అద్భుతంగా ఉంది కదా, కేవలం ఎందుకు ఇట్లా తయారైంది అనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. ఒకసారి ఇది చూడుర్రి, నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ ఫోటో చూసిన తర్వాత సమాధానం ప్రజల నుంచి వస్తుందా, పాలకుల నుంచి వస్తుందా, లేకపోతే యువత నుంచి వస్తుందా అనేది ఒకసారి నేను చూస్తాను. ఇక్కడ బ్లాక్ టీ షర్ట్ ఉంది కదా, టీ షర్ట్, ఈ టీ షర్ట్ ఉన్న అతను మీకు క్లియర్ కట్గా చెప్తా ఎపిసోడ్ ఇది. ఈ బ్లాక్ టీ షర్ట్ పర్సన్ అన్నాడు కదా, ఇగో ఇక్కడ, ఇగో ఈ పెద్ద మనిషి, ఈయనే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు కాదు, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యుడు కాదు, మినిస్టర్ కాదు, లేదా ఏదైనా ప్రభుత్వానికి సంబంధించి రాజ్య పదవులలో ఉన్న వ్యక్తి కాదు. ఈయనే అధికారి. ఈయనే అధికారి అండి. ఈ అధికారి ఏం చేస్తాడండి? తన యొక్క పని ఏదైతే ఉందో తన శాఖలకు సంబంధించి ఆ పని చేయాలి. ఇగో ఇక్కడ వైట్ షర్ట్ వేసుకొని పాదాభివందనం చేయబోతున్నాడు కదా, ఈ వైట్ షర్ట్ వేసుకొని ఈ పెద్ద మనిషి ఎవరు అనుకుంటారు? ఈయన రైతు. ఆయన రైతు ఏం చేస్తున్నాడు? ఆయన పాదాభివందనం చేస్తున్నాడు. మరి తెలంగాణ ఉద్యమ పోరాటం చేసి రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి బ్లాక్ టీ షర్ట్ అయినా కాదు, లేదా స్వాతంత్ర ఉద్యమంలో స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి కాదు, లేదా వేల మందికి పూర్తి స్థాయిలో సహకారం చేసిన వ్యక్తి కాదు. ఎవరు ఈయన అంటే రాష్ట్రంలో రైతు దురవ్యవస్థను అద్దం పడుతున్న దృశ్యం ఇది. దండం పెడతాం సార్, ఒక్క బస్తా యూరియా ఇప్పించండి అంటూ మహబూబాబాద్ జిల్లా గూడూరులో సిఐ కాళ్ల మీద పడుతున్న రైతు వాంకుడోతు కాటా సింగ్కు సంబంధించి సోమవారం రైతుల రాస్తారోకో దగ్గరికి పోలీసులు వచ్చినప్పుడు జరిగిన చిత్రం ఇది. ఈ పెద్ద ఆయన పోలీసు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా ఏం చేస్తున్నారు అంటే, మాకు యూరియా బస్తా ఇవ్వండి, యూరియా బస్తా మేము పంటకు పంట ఎరువులను చల్లడానికి యూరియా కావాలి, మేము గత రెండు గత కొన్ని రోజులుగా కూడా నిరీక్షణ చేస్తున్నాం, ఎదురు చూస్తున్నాం, ఆందోళన వ్యక్తం చేస్తున్నాం అంటూ రైతులు ఆందోళనకు దిగే పరిస్థితికి వచ్చింది. వాళ్ళు ఏమడుగుతారు? డజన్లకు డజన్లు బస్తాలు అడుగుతలేరు. ఒకటి లేదా రెండు లేదా రెండు బస్తాలు ఈరి పంట ఆగమైపోయే పరిస్థితి ఉన్నది అని చెప్తున్నారు. జై జవాన్ జై కిసాన్ అంటాం కదా, ఆ పదం ఊరికే రాదండి. మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, జై జవాన్ జై కిసాన్ ఏదైతే పదం ఉందో, ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న ఈరోజు పోలీసు వ్యవస్థకు సంబంధించిన ఒక సిఐ కాళ్ళు మొక్కుతున్నాడు అంటే ప్రభుత్వ పరిపాలన ఎంత దరిద్రంగా ఉంది అని చెప్పడానికి ఇది నిదర్శనం. అంతే, దానికి ఇంకొక మాట లేదు. ప్రభుత్వం అనేది ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వం ఏదైనా ఉన్నా కూడా ఆ ప్రభుత్వం అనేది ప్రజల కోసం చేయాలి తప్ప పాలకుల కోసం చేయకూడదు అనేది వాస్తవం. ఈరోజు ఈ రైతుకు ఏం కష్టం వచ్చిందని, వాళ్ళ ఇంట్లో ఏమైనా ఆర్థిక ఇబ్బందులు, ఆయనకి ఏమైనా అనారోగ్యం ఉన్నదా, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏమైనా కుటుంబ సభ్యుల సమస్యలు లేదు కదా. ఆయన దేశానికి అన్నం పెట్టడం కోసం ఒక్క బస్తా యూరియా బస్తా అడుగుతున్నాడు అంతే. ఈ వైఫల్యం ఎవరిది? ప్రభుత్వాన్ని. ఈరోజు పోలీసులు అక్కడికి వచ్చి పూర్తి స్థాయిలో వీళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తా అంటే వీళ్ళను పంపించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? పోలీసు వ్యవస్థ యూరియా బస్తాల కాడికి, నిరసన కాడికి ఎందుకు వచ్చి ఎంటర్ ఇస్తున్నది? వాళ్ళందరూ ఎందుకు అక్కడికి వచ్చి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళందరినీ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు? ఎవరి తప్పిదం ఇది? వందకు వంద శాతం ప్రభుత్వ తప్పిదం ఇది. దీంట్లో ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. ఎందుకంటే ఏపీకి యూరియా మనకేందయ్యా? ఇరవై ఒకటిలోగా ఇరవై తొమ్మిది వేల టన్నుల యూరియా ఇస్తామని ఏపీ మంత్రి లోకేష్కు కేంద్ర మంత్రి నడ్డా హామీ ఇచ్చారు. మరి తెలంగాణ మంత్రులు ఏం చేస్తున్నారు? గుడ్డి గుర్రానికి పనులు తోముతున్నారు. ఇంకా దీంట్లో డౌట్ ఎందుకు? తెలంగాణ మంత్రులు ఉన్నారా అన్నా? నిన్నే అన్నా, మన మంత్రులు కనబడ్డారు ఎక్కడన్నా? ఓ మంత్రి, ఓ మంత్రి, మంత్రులు ఉన్నారా? ఉండే ఉంటారు, ఉండురు ఉండురు, గట్లున్నది పాలన. కాంగ్రెస్ సర్కార్కు రైతుల కష్టాలు పట్టవా? రేవంత్ ప్రభుత్వ కాలయాపనపై విమర్శల వెల్లువ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ది ముందు చూపు, కాంగ్రెస్ది ఎదురు చూపు. నాడు సీజన్కు ముందే రాష్ట్రానికి యూరియా ఎప్పుడు రెండు లక్షల టన్నుల స్టాక్ ఉండేది, ఇప్పుడు ఇరవై ఐదు వేల టన్నులు కూడా లేదు. కాంగ్రెస్ వైఫల్యం వల్లే రాష్ట్రంలో కొరత, వ్యవసాయ శాఖ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ తప్పెవరిది అంటే వందకు వంద శాతం ప్రభుత్వానికి తప్పు. నేను చెప్తున్నా కదా, దాన్ని ఎట్లనో కూడా నేను చెప్తా, ఇది ప్రజల చర్చించుకుంటున్న విషయం. కేసీఆర్ ప్రభుత్వం అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు అధికారంలో ఉంది. ఇది అధికారంలో ఉన్న ప్రభుత్వం, ఏది? బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి సంఘటనలు పునరావృతం అయినాయి అంటే నేను చాలా క్లారిటీగా చెప్పగలుగుతాను. ఇలాంటి సంఘటనలు ఎందుకు పునరావృతం కాలే, ఎందుకు పునరావృతం ఇప్పుడు అవుతున్నాయి అంటే దీంట్లో ఒక క్లారిటీ ఏంటి అంటే, బీజేపీ అధికారంలో ఉంది, తెలంగాణలో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్కు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, దాంతోపాటు మన దగ్గర మినిస్టర్ ఉన్నాడు, సీఎం ఉన్నారు, దాంతోపాటు అధికారులు ఉన్నారు. వీళ్ళందరూ ఏం చేయాలి? మే నెలల్లోనే, మే నెల ఇరవై ఇరవై ఒకటో తారీఖు లోపే వీళ్ళు పూర్తి స్థాయిలో కేంద్రం అంటే ఢిల్లీకి పోయి, ఈ ఢిల్లీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడికి వెళ్ళి భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఆ ప్రభుత్వాన్ని ఒప్పించి మా రాష్ట్రానికి రావాల్సిన వాటా ఏదైతే ఉందో ఆ వాటాను పూర్తి స్థాయిలో ఇవ్వండి అని చెప్పాలి. ఎవరు పోవాలి? వీళ్ళందరూ పోవాలి. వీళ్ళు ఏమైనా గాడిద పనులు తోమడానికి ఉన్నారు అనుకుంటారా? తెలంగాణ ప్రాంత ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకోవడానికి ఉన్న వ్యవస్థ ఇదంతా. ఒకదాంతో ఒకటి ఒకదాంతో ఒకటి లింక్ అవుతుంది. నేను చేస్తా ఇప్పుడు ఆ లింక్ చేస్తా చూడు. ఎంపీలు దేనికి ఉన్నారు? మెంబర్ ఆఫ్ పార్లమెంటు ఆ వాళ్ళ యొక్క పార్లమెంట్ సెగ్మెంట్లో ప్రజలను కాపాడడానికి. సో వీళ్ళందరూ ప్రజల కోసం ఉన్నారు. మినిస్టర్స్ ఎవరి కోసం ఉన్నారు? ప్రజల కోసం ఉన్నారు. సీఎం ఎవరి కోసం ఉన్నారు? ప్రజల కోసం ఉన్నారు. అధికారులు ఎవరి కోసం ఉన్నారు? ప్రజల కోసం. అందరూ ప్రజల కోసమే ఉంటారు. మరి ఏడబోయింది అంటానా మీ పనితనం? మీ పనితనం ఎక్కడ పోయిందని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా అడుగుతున్నారు కదా. ఇది చాలా బాధాకరమైన విషయం కదా. రాష్ట్ర ప్రజలు మొత్తం అడుగుతున్నారు. ఈరోజు యూరియా వైఫల్యం అంటే అది భారతీయ జనతా పార్టీ తప్పు, వాళ్ళది వందకు వంద శాతం ఉన్నది, మళ్ళీ లేదని చెప్పిర్రు అనుకో. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీది వందకు వంద శాతం తప్పు, అధికారులది కూడా వందకు వంద శాతం తప్పే. తేల్చి చెప్పచ్చు. ఇది నేను మాట్లాడుతున్న మాటలో లేకపోతే YRTV మాట్లాడుతూ లేదా ప్రభుత్వం మీద విమర్శలు చేయడానికో ఇక్కడ లేం మేము. ప్రజల నుంచి వస్తున్న వాస్తవమైన గొంతుక అంశం ఏంది, ఆ అంశాన్ని ప్రభుత్వానికి నివేదించే పనిలో ఉన్నా నేను.
ఎందుకు అంటే వీళ్ళు ముందుగానే కేంద్రంతో మాట్లాడి ఇటు భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు, మినిస్టర్లు, అధికారులు, సీఎంతో సహా పోయి అక్కడ పదిహేను రోజులు ఉంటే మేము వద్దంటామా? మా పైసలే కదా, మీ బంగ్లాలు, మీ కార్లు, మీ టిఫిన్లు, మీ లంచ్లు అన్నీ మాయే కదా. మేము పన్నులు కడితేనే కదా మీకు వచ్చే జీతాలు, అలవెన్సులలో మీరు ఉండేది. ఆ పైసలతోనే కదా మీరు రాష్ట్రానికి సంబంధించి, ప్రభుత్వానికి సంబంధించి ఏది పదవులలో ఉన్నది. సో ఇప్పుడు నేనేమంటున్నానంటే వీళ్ళ వీళ్ళందరూ కలిసి చేసిన తప్పు ఇది. భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పు వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క రైతు కన్నీటికి కారణం Bharatiya Janata party, Congress party. Congress party ముఖ్యమంత్రి పోవాలి, మినిస్టర్ పోవాలి, భారతీయ జనతా పార్టీ ఎంపీలు పోవాలి, కేంద్ర మంత్రులు ఇద్దరున్నారు. మళ్ళీ దేనికో నాకు అర్థం కాదు. ఓ ఆయన బండి సంజయ్, ఒక ఆయన కిషన్ రెడ్డి. మరి వీళ్ళిద్దరు దేనికోసం ఉన్నారో వాళ్ళకన్నా తెలుసో లేదో తెలిస్తే నాకైతే కామెంట్ రూపంలో పెట్టుర్రి. ఎందుకంటే ఈరోజు పూర్తి స్థాయిలో వాస్తవం కదా ఇదంతా. ఇది ఇక్కడ ఉన్నదా? ఇక దీంతో పాటు ఇది చూడరు.